పంతొమ్మిది వందల నలభై ఒకటి డిసెంబర్ ఏడున పెరల్ హార్బర్ పై జరిగిన దాడి రెండవ ప్రపంచ యుద్ధంలో ఒక నిర్ణయాత్మక ఘట్టం. ఈ సంఘర్షణలో యునైటెడ్ స్టేట్స్ అధికారికంగా ప్రవేశించడాన్ని సూచిస్తుంది. హవాయిలోని పెరల్ హార్బర్ వద్ద ఉన్న అమెరికా నౌకాదళ స్థావరంపై Imperial Japanese Navy air service ఈ ఆకస్మిక దాడికి ప్రణాళిక రచించింది. ఆగ్నేయాసియాలో జపాన్ విస్తరణవాద ఆకాంక్షలకు ఆటంకం కలిగించకుండా నిరోధించడం ద్వారా అమెరికా పసిఫిక్ నౌకాదళాన్ని నిర్వీర్యం చేయడమే ఈ దాడి లక్ష్యం. ఈ దాడి స్థావరాన్ని నాశనం చేయడమే కాకుండా అమెరికన్ ప్రజాభిప్రాయాన్ని ఉత్తేజపరిచింది, యుద్ధానికి దేశాన్ని ఏకం చేసింది. దాడి యొక్క మూలాలు పంతొమ్మిది వందల ముప్పైలలో జపాన్ యొక్క దూకుడు విస్తరణవాదంలో ఉన్నాయి. జపాన్ అవసరమైన వనరులను పొందడానికి ప్రయత్నించింది, ఇది పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో మంచూరియా మరియు పంతొమ్మిది వందల ముప్పై ఏడులో చైనాపై దండయాత్రలకు దారితీసింది. ఈ చర్యలకు అంతర్జాతీయంగా విమర్శలు వెల్లువెత్తడంతో పాటు అమెరికాతో ఉద్రిక్తతలు పెరిగాయి. జపాన్ ప్రాదేశిక ఆకాంక్షలకు ప్రతిస్పందనగా చమురు మరియు ఉక్కు ఎగుమతులపై కఠినమైన ఆంక్షలతో సహా అమెరికా ఆర్థిక ఆంక్షలను విధించింది. జపాన్ తన ప్రాదేశిక ప్రయోజనాల నుండి వెనక్కి తగ్గడానికి నిరాకరించడంతో ఈ ఉద్రిక్తతలను పరిష్కరించడానికి దౌత్య ప్రయత్నాలు విఫలమయ్యాయి మరియు చైనా మరియు ఆగ్నేయాసియా నుండి వైదొలగాలని అమెరికా డిమాండ్ చేసింది. పంతొమ్మిది వందల నలభై ఒకటి చివరి నాటికి ప్రధానమంత్రి హిడెకి టోజో మరియు అడ్మిరల్ ఐసోరోకో యమామోటోతో సహా జపాన్ నాయకులు యుఎస్తో యుద్ధం అనివార్యమని తీర్మానించారు. ఆరు విమాన వాహక నౌకల నుంచి ప్రయోగించిన రెండు తరంగాల్లో ఈ దాడి జరిగింది. ఉదయం ఏడు యాభై ఐదు గంటలకు నష్టాన్ని కలిగించింది. యుఎస్ఎస్ అరిజోనా పేలి మునిగి వెయ్యి వంద మందికి పైగా ప్రాణాలు కోల్పోగా యుఎస్ఎస్ ఒక్లహోమా మునిగిపోయింది. ఉదయం ఎనిమిది నలభై గంటలకు ప్రారంభమైన సెకండ్ వేవ్ అదనపు నౌకాదళ నౌకల స్థావరాలను లక్ష్యంగా చేసుకుంది. అమెరికా బలగాలు అప్రమత్తమైనప్పటికీ కొంత ప్రతిఘటనను తట్టుకోగలిగాయి. మొత్తం మీద యుఎస్ భారీ నష్టాన్ని చవిచూసింది. రెండు వేల నాలుగు వందల మూడు మంది ప్రాణాలు కోల్పోయారు, ఇరవై ఒక్క నౌకలు దెబ్బతిన్నాయి, ధ్వంసమయ్యాయి మరియు నూట ఎనభై ఎనిమిది విమానాలు తుడిచిపెట్టుకుపోయాయి. జపాన్లో అరవై నాలుగు మంది సిబ్బంది మరణించగా ఇరవై తొమ్మిది విమానాలు ధ్వంసమయ్యాయి. వినాశనం ఉన్నప్పటికీ ఇంధన డిపోలు మరియు మరమ్మతు సౌకర్యాలు వంటి కీలకమైన మౌలిక సదుపాయాలను నాశనం చేయడంతో జపాన్ విఫలమైంది. అంతేకాక యుఎస్ పసిఫిక్ ఫ్లీట్ యొక్క విమాన వాహక నౌకలు ఆ సమయంలో నౌకాశ్రయంలో లేవు. ఇది రాబోయే యుద్ధాలలో కీలకంగా మారుతుంది. ఈ దాడి తన తక్షణ వ్యూహాత్మక లక్ష్యాలను సాధించినప్పటికీ, జపాన్ ఆశించిన దీర్ఘకాలిక వ్యూహాత్మక ప్రయోజనాన్ని అందించలేదు. బదులుగా, ఇది యునైటెడ్ స్టేట్స్ నుండి శక్తివంతమైన మరియు ఐక్య ప్రతిస్పందనను రేకెత్తించింది. దాడి జరిగిన మరుసటి రోజు, అధ్యక్షుడు ఫ్రాంక్లిన్ డి. రూజ్వెల్ట్ కాంగ్రెస్ను ఉద్దేశించి తన ప్రసిద్ధ డే ఆఫ్ ఇన్ఫెమీ ప్రసంగించారు. కాంగ్రెస్ వెంటనే జపాన్పై యుద్ధం ప్రకటించి, అమెరికాను రెండవ ప్రపంచ యుద్ధంలోకి తీసుకువచ్చింది. కొద్ది రోజుల్లోనే జపాన్ మిత్రదేశాలైన జర్మనీ, ఇటలీలు అమెరికాపై యుద్ధం ప్రకటించి ప్రపంచ సంఘర్షణకు బలం చేకూర్చాయి. పెరల్ హార్బర్పై దాడి అమెరికన్లకు ర్యాలీగా మారింది, పారిశ్రామిక మరియు సైనిక వనరులను అపూర్వంగా సమీకరించడానికి ప్రేరేపించింది. దాడి తరువాతి నెలల్లో జపాన్ పసిఫిక్లో వేగవంతమైన ప్రాదేశిక విజయాలను చవిచూసింది, ఫిలిప్పీన్స్ మరియు సింగపూర్ వంటి వ్యూహాత్మక ప్రదేశాలను స్వాధీనం చేసుకుంది. అయితే, అపారమైన పారిశ్రామిక సామర్థ్యం, దృఢ సంకల్పంతో అమెరికా వేగంగా ఆటుపోట్లను తిప్పికొట్టింది. పంతొమ్మిది వందల నలభై రెండు జూన్లో మిడ్వే యుద్ధం వంటి కీలక యుద్ధాలు జపాన్ పురోగతిని తిప్పికొట్టడం ప్రారంభించాయి, ఇది చివరికి జపాన్ ఓటమికి దారితీసింది. పెర్ల్ హార్బర్పై దాడి యుఎస్ రక్షణలో బలహీనతలను బహిర్గతం చేసింది. ఇది సైనిక వ్యూహం మరియు నిఘా కార్యకలాపాలలో గణనీయమైన మార్పులను ప్రేరేపించింది. ఆకస్మిక దాడుల వినాశకరమైన ప్రభావాన్ని కూడా ఇది నొక్కి చెప్పింది, ఆధునిక యుద్ధ సిద్ధాంతాన్ని రూపొందించింది. ఈ రోజు, పెర్ల్ హార్బర్ విషాద దినంగా మాత్రమే కాకుండా అమెరికన్ స్థితిస్థాపకత మరియు సంకల్పానికి చిహ్నంగా కూడా గుర్తుంచుకోబడుతుంది.